ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊర్లో భయ్య వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది తన గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్ లో ఉంటుంది నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పడుకో బాబాయ్ ఇక్కడ బాబాయి ఒక అమ్మాయి చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా ఉండి పుట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన తన కదా బాబాయ్ రోజు రోజు బండి మీద దింపుతాడు అదే ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హలో హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను అది డ్రగ్స్ గురించి ఏదో డౌట్ ఉంటే వచ్చాను నేను అలిఖా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు అంటే నాకు మాయా నన్ను కదా ఇది గోపేతరావు నలభై వేలు ఏమైనా ఉన్నాయండి క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి ఇలా కట్టాలి అలా ఇచ్చేస్తాను నా దగ్గర లేవు ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్య అందులో హీరో తన స్పెరం అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు అలా మనం కూడా ఇచ్చేద్దాం ఏమైనా పార్టీ ఉంటే బ్రో కమిషన్ ఇస్తాంలే చూడు బ్రో అసలే డబ్బులు చాలా టైట్ గా ఉన్నాయి ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడినా మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోవడం కొడితే నాకెందుకు కూర అసలు నా గురించి తెలుసా ఫుల్ బాటిల్ ఎత్తినంటే దించకుండా తాగుతాను ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నా వెనకాల కుక్కలా తిరిగి ఎవరికి ఎవరు సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ నాకంటే ఎవడైనా గొప్ప దొరుకుతాడా చూడు భయ ఒకవేళ ఓకే అంటే రోడ్డు మీద తేనె మినట్ ఏమేద్దాం డిస్టర్బ్ చేయకు నీకు అది నేను పోతాను నాకు పని అది కాదు భయ ఏంది భయ్యా మీ వాడు

వీడు నేను సంతోషంగా అసలు తట్టుకోలేడు కన్నా ఫ్రెండ్ ఉప్మా తింటారా పోతున్న ఏం తింటా మా డాడీ చేశారు బాగుంటుంది ఓకే ఓ యూర్లో ఉంటున్నాయి హాస్టల్ ఎందుకండి మా ఇల్లు ఇక్కడ కాదు ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసేవాళ్ళు ఉంటారు వేరే పని మీద కాదు ఉప్మా ఇవ్వడానికే వచ్చారు వాటర్ పర్లేదండి మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా

बाया बाये ये डा सेंचुरी की जस्ट मिस बाया बाया देन्ट बाया वेट अलापेरी पोतुंडे अन्ना मिशन सर का पंजे इटले दे मौना बाना पंजे तुरा है ए ए एक अपड कपड़ी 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 अच्छा तो పలాన చోట కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా ప్లేస్ తో ఏం పని సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా ఫిక్స్రా అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందలు గజాలు ఉంది కదా అది కొనేసి హాస్పిటల్ గడేస్తే మెడికల్ షాప్ హాస్పిటల్ కాంబినేషన్ మాల్గా ఉండదురా బాబు కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్ రే అంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్నా పెట్టుకుంది కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ అని చెప్తున్నా మన ఊరిలో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది దరిద్రం అంత ముందు నీకే తెలియపోతుంది అనమాట ఒకసారి ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజిషన్ చేస్తారంట కదా మీరు కార్డియాలజీ హార్ట్కి సంబంధించింది మీరేం చేయబోతున్నారు అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేరా మూలకెళ్ళి లేగరా తింటున్నాడు కదా తినేవాళ్ళని లేపటం ఎందుకు కూర్చో ఏం కాదు కూర్చో సరే కాని को गोलीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों का अन्य सर <laughs> के इशू पे दट होती सर्जन इंडिविजुअल का प्रति सीनियर तक के लिए सारी चपमन चपंड अरे सहज इकडे ना अर्जेंटे दिसुरा तन तपेन बढ़िया है सीनियर्स के जूनियर నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి ఆలు

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చలాగట్టమొద్దు ఇంకా డైలాగులు వాడుతున్నారా భయ్య సారీ షో చేస్తున్నావు కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్య ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనైతే ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లే చేస్తున్నాను అనుకో ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై విజులైజేషన్ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పొనుగో స్టార్ట్ అనమాట అప్పుడు ఇమీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట సార్ నాకు నచ్చిన కాస్ట్యూమ్ లో చూసుకోవద్దా భయ ఆబ్వియస్గా నీ బ్యాచ్ ఉంటది కదా ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడదు వీడికి డైకోఫ్లానిక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి ట్రమడాల్ ఇంజక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరఫ్లిన్ మిరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్టేనా Hmm. ట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్లో మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది పోయా భయ్యా నీకు రెండే రెండు చెప్తా పాయింట్ నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా నేను చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్క గూగుల్లో కొట్టుకుంటే కానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో కొన్ని క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడ్ ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ వేస్ట్ బయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసినట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగి పెట్టి కొడితే తలెత్తుకుని తిరక్క వే సొంతూరులో అందుకే భయ్యా లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ సొంతూరులో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవ వద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమన్నా డౌట్ కానీ ఏమైనా క్లారిటీ కానీ లేదంటావా ఇట్ రియాలిటీ లో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాలశి బాబు కూడా ఇంత క్లారిటీకి బయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు பார்த்த மனால்தான் பத்தேந்திராந்திரா வாழப்படை